ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆవిడ మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆరోపణలు గత సంవత్సరం నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్నో సందర్భాల్లో ఆవిడ విచారణని తిరస్కరించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కవిత నివాసంలో కూడా రెండుసార్లు ఈడీ అధికారులు తనను విచారించిన సందర్భం. ఎట్టకేలకు మార్చి 15వ తారీఖున మరొక్కసారి ఈడీ అధికారులు కవిత నివాసం మీద తనిఖీలు నిర్వహించి, సోదాలు నిర్వహించి అదే రోజు రాత్రి 7 గంటలకి కవితని అరెస్ట్ చేస్తున్నట్లు కూడా అరెస్ట్ వారెంట్ జారీ చేసిన పరిస్థితి. ఆ హుటాహుటిన కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకువెళ్లారు అదే రోజు. ఈ సందర్భంలోనే కవిత సోదరుడు మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు, అట్లాగే మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా స్పందించారు. కానీ ఒకే ఒక్క నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల కవిత తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాత్రం ఈ క్షణం వరకు, అంటే కవితకి తీహార్ జైల్లో ఏప్రిల్ 9 వరకు ఇటు రిమాండ్ చేశారు. అయినప్పటికీ కూడా ఈ క్షణం వరకు కూడా కేసీఆర్ ఎందుకు పెదవి విప్పట్లేదని కూడా BRS పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్న సందర్భం కనిపిస్తోంది. ఈడీ సోదాలప్పుడు కానీ, ఈడీ అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఆ తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో వాదనలు వినిపించుకుంటున్న సందర్భంలో కానీ, కవిత ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్న సందర్భంలో కానీ, బెయిల్ తిరస్కరణకు గురైన సందర్భంలో కానీ, చివరిగా తీహార్ జైలుకు పంపిస్తున్న తీర్పు పట్ల కానీ ఇంతవరకు కూడా కేసీఆర్ ఎక్కడ స్పందించిన దాఖలాలు లేవు. అదే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత అరెస్టును ఖండిస్తున్నట్టు ఒక పత్రికా ప్రకటన మాత్రం కేసీఆర్ విడుదల చేయడం జరిగింది 2 రోజుల క్రితం. అయితే సొంత కూతురు కవిత తీహార్ జైలుకి రిమాండ్ కోసం వెళ్తున్నప్పుడు మాత్రం ఇంతవరకు అసలు ఈడీ ఏం చేస్తుంది, బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే కోణంలో ఇంతవరకు స్పందించిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. ఏంటి కేసీఆర్ వ్యూహం? విచారణ అంటే సర్వసాధారణం, మళ్ళీ బయటకు వస్తారనుకోవచ్చు. ఇప్పుడు జైలుకు వెళ్ళారు కవిత. జైలుకు వెళ్ళిన సందర్భంలో కూడా ఎలాంటి వ్యూహం అనుసరించాలి, ఏం చేయాలి, ఎలాంటి న్యాయ పోరాటం చేయాలి అనే కోణంలో ఇంతవరకు కూడా కవితకు సలహాలు సూచనలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఏ విధంగా ధైర్యం చెప్తున్నారు కవితకి అనే అంశం పట్ల సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు ఫామ్ హౌస్ దాటి కేసీఆర్ బయటికి రావడం లేదు అనే కోణంలో కూడా ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కవిత తల్లి శోభ మాత్రం వారం రోజుల క్రితమే ఆ ఢిల్లీ వెళ్ళారు, కూతురు బాగోగులు చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తండ్రి మాత్రం ఇంతవరకు ఎక్కడ చిన్న ప్రకటన చేసిన సందర్భం కానీ, కూతురు ఏ విధంగా ముందడుగు వేయాలి, న్యాయపరమైన అంశాలను చిక్కులను అధిగమించడంలో ఏమన్నా లోపాలు కనబరుస్తున్నారా అనే కోణంలో కూడా ఇటు ఆయన ఎలాంటి సలహాలు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఏం చేయబోతారు కేసీఆర్ భవిష్యత్తులో? ఇటు ఏప్రిల్ 1వ తారీఖున మళ్ళీ ఇటు ముందస్తు బెయిల్ కోసం విచారణ ఉంది కవితది. ఈలోపు ఏమన్నా మాట్లాడతారా, లేకపోతే 9 దాకా వెయిట్ చేస్తారా, 9 తర్వాత కేసీఆర్ ఏమైనా వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తారా అనే కోణంలో సర్వత్రా ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఎందుకు ప్రధానంగా ఎందుకు కేసీఆర్ కవిత విషయంలో ఇప్పటివరకు పెదవి విప్పలేదు అనే చర్చే తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.